సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, ఈ మధ్యనే ఒక 2 డేస్ బ్యాక్ నేను ఇప్పుడు ఆర్డర్ చేశాను సార్ మీ దగ్గర.
Okay sir.
4 inch rebond plus 2 inch natural latex sir. Natural latex అనే దానికి నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్, దానివల్ల ఏంటి అనేది?
ప్యూర్ రబ్బర్ చెట్టు నుంచి వచ్చే పాలతోటి తయారు చేస్తారండి. రబ్బర్కి చెట్టుకి ఘాటు పెడితే పాల్లా కారుతాయండి.
సార్.
ఆ పాల్లా కారిన దాన్ని మనం ఇడ్లీ కనుక ఉడకబెట్టుకున్నట్టుగా వీళ్ళు మిషన్లో రబ్బర్ పాలు పోసి మిషన్లో పంపిస్తారు.
సార్.
ఆ మిషన్లో పంపించినప్పుడు ఇది 96% రబ్బర్ ఉంటుంది, ఒక 4% కెమికల్ ఉంటుంది.
ఓకే.
ఆ కెమికల్ ఎందుకంటే మీకు రబ్బర్ అనేది ఇలా బౌన్సింగ్ రావడానికి, ఇలా గడ్డ కడటానికి ఆ 4% కెమికల్ పోస్తారనమాట.
ఓకే. సార్ సార్.
అది pure organic original natural latex అనమాట.
ఓకే. ఓకే. అది నాకు 5 ఇంటూ
ఇప్పుడు ఆర్టిఫిషియల్ latex అంటే ఇలా స్మూత్ గాను ఇలా నున్నగా ఉంటాయి.
ఓకే. ఓకే. సార్.
కెమికల్స్ అలా వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు ఆర్టిఫిషియల్గా నేచురల్గా తేడా. ఇది ఒకటి రబ్బర్ స్మెల్ వచ్చింది, ప్యూర్ రబ్బర్ స్మెల్ వచ్చింది. మీరు ఎప్పుడైనా కట్ చేసి లోపల చూసినా కూడా రబ్బర్ స్మెల్ వచ్చింది.
ఏది? ఓకే. ఓకే.
అది సార్ మెయిన్. అందులో density quality sir main, ఈ రెండు.
అదే. ఓకే. ఓకే. అదే Sir.
Okay sir.
Okay sir. Right.
Sir నమస్తే అండి.
నమస్కారం అండి. ఏం లేదండి, ఒక డౌట్ అండి. ఇక్కడ యాక్చువల్లీ వెబ్‌సైట్‌లో యాడ్ ఆన్ 2 ఇంచెస్ latex అని ఉంది. అక్కడ 110 డెన్సిటీ ఇంకా 65 డెన్సిటీ అని ఉన్నాయి.
అవును సార్.
కానీ అందులో సైజ్ ఎక్కడ లేదండి.
ఓకే సార్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా బెడ్ సైజ్ అక్కడ ఎంటర్ చేయాలా ఏంది, నాకు అదొకటి అర్థం కాలేదు.
అంటే మీరు పైన పరుపు ఏదైనా కొంటేనే మీకు యాడాన్లో పనికొచ్చిద్దండి. అంటే మీరు 2 ఇంచ్ latex బుక్ చేసుకున్నప్పుడు మీకు డెన్సిటీ మార్పు చేయాలంటే కనుక మీకు యాడాన్ ఉపయోగపడుతుంది డెన్సిటీ మార్చు కోసం. మీరు ఏ సైజు బుక్ చేస్తే ఆ సైజేనండి. ఒకసారి latex ఓపెన్ చేయమ్మా.
ఇదే అండి నేను అడిగేది. అవును.
ఓకే, నొక్కండి. మీరు పరుపు ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలి కదా పైన.
ఓకే. పైన సెలెక్ట్ చేసుకున్నాక కిందికి వచ్చి ఇక్కడ యాడ్ ఆన్ సెలెక్ట్ చేయాలా అండి ఇక్కడ?
అంతే అంతే సార్, అంతే.
ఓకే అండి. ఇది 110 డెన్సిటీ కొంచెం హార్డ్ ఉంటది కదండీ! ఈవెన్ ఏజ్డ్ పర్సన్స్ పడుకోవచ్చా? 75 ఇయర్స్ ఏజ్ వాళ్ళు?
అవును సార్, దానికి గైడ్ కూడా పెట్టాను సార్. ఈ రోజే మీకు వెబ్సైట్లో కూడా పెట్టాను. అది ఒకసారి చూపించమ్మా గైడ్. ఏ ఏజ్ వాళ్ళు ఎంత వాడాలనేది పెట్టాను. గైడ్ ఓపెన్ చేయమ్మా.
ఓకే అండి. అది చూస్తానండి. ఇంకొక డౌట్ ఏందంటే అండి, ఇక్కడ మాక్సిమం వచ్చేసి 6 బై 6.25 ఉందండి బెడ్ సైజు. ఒకవేళ బెడ్ వచ్చేసి 6 బై 6.5 ఉంది మా దగ్గరున్న బెడ్. మీ దగ్గరేమో 6 బై 6.25 ఉంది మాక్సిమము.
కాదండి, 6.5 కూడా ఉందండి.
సో, దానికి 6.5 ఉంది.
6.5 కూడా ఉంది.
6 బై 6.5 ఓకే.
అవును. ఉందండి, చూడండి, ఇదిగోండి పైన చివరిలో ఉంది చూడండి.
ఓకే.
ఇదిగోండి 700 78.
72 ఓకే అండి. ఇన్ కేస్ దీనికంటే ఏమన్నా పెద్దగున్నా మీకు కాంటాక్ట్ అవ్వాలా అండి? ఒకవేళ కస్టమర్ కేర్‌కి ఏంది పరిస్థితి అని?
అంటే ప్రస్తుతానికి 3 in 1 latex ఇది ఒక్కటే ఉందండి. మీరు అట్లా కానీ ఇంకా పెద్ద సైజు కావాలంటే కనుక రీబాండెడ్ latex available ఉంటుంది.
ఓకే.
అది
రీబాండెడ్ వస్తది. పైన latex షీట్ వస్తది. ఆ రెండే.
ఇదిగోండి, ఇక్కడ 70 to 84 వరకు ఉండిద్ది.
అవునండి. 6 బై 7 వరకు ఉంది. ఓకే.
Okay sir.
Okay అండి. Thank you అండి.
Okay sir. ఆ guide ఒకటి చూడండి.
Thank
ఏజ్ వైజ్ కూడా గైడ్ పెట్టాను అనమాట. ఏజ్ వైజ్, ప్రాబ్లం వైజ్ పెట్టాము. ఈ రెండింటి గైడ్లు చూసుకొని మీరు ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది.
ఓహ్! ష్యూర్ అండి. యాహ్! Thank you అండి.
నమస్తే సార్. Thank.